జీవితం సంపదలు, ఈ రాజ్యాన్ని నేను అనుభవిస్తే నాకేమొస్తుంది అనేది ఆయన చెప్తారనమాట. అది ఈ శ్లోకంలో నా రాజ్య విజయం కృష్ణ చదువు. నకాంక్షే విజయం కృష్ణ
విజయం కృష్ణ
నచ రాజ్యం సుఖాని చ.
నచ రాజ్యం సుఖాని చ.
కిం నో రాజ్యేన గోవింద.
రాజ్యేన గోవింద.
కిం భోగైర్జీవితేన వా.
కిం భోగైర్జీవితేన వా.
ఇది మనం కూడా మనం జీవితంలో ఉపయోగించుకోవచ్చు. ఈ శ్లోకాలన్నీ చూడటం, చదవటమే కాక మన జీవితంలో కూడా అన్వయించుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే రెండో అధ్యాయంలో అది అర్జునుడు ఏం చేస్తాడంటే ఈ విధంగా ఖిన్నుడై దేవుని ప్రార్థించినప్పుడు నాకు ఇవన్నీ వద్దు అన్నప్పుడు భగవంతుడు ఏం చెప్తాడంటే క్లైబ్యం మాస్మ గమః పార్థ.
క్లైక్యం
క్లైబ్యం మాస్మ గమః పార్థ.
క్లైక్యం మాస్మ గమత.
క్లైబ్యం మాస్మ గమః పార్థ.
క్లైక్యం మాస్మ గమః పార్థ.
నైత నువ్వేమి ఖిన్నుడై ఉండొద్దు, నువ్వు ఏమి నీ పిరికితనంతో ఉండొద్దు, నువ్వు ధైర్యంగా లే, లేచి నడుం బిగించు. ఈ నీచమైన హృదయ దౌర్బల్యం అనేది మంచిది కాదు, ఇది నిన్ను కుంగదీస్తుంది. కాబట్టి నువ్వు లేచి ధైర్యంగా యుద్ధం చెయ్యి అని చెప్తాడు. మళ్ళీ ఒకసారి చదువుదాం. క్లైబ్యం మాస్మ గమః పార్థ.
క్లైక్యం మాస్మ గమః పార్థ.
నైతత్వం ఉపపద్యతే.
నైతత్వం ఉపపద్యతే.
క్షుద్రం హృదయ దౌర్బల్యం తక్కోతిష్ఠ పరంతప.
క్షుద్రం హృదయ దౌర్బల్యం తక్కోతిష్ఠ పరంతప.
రెండో అధ్యాయంలో ఫస్ట్ చెప్పేటటువంటి శ్లోకం అన్నమాట. ఇది భగవాన్ ఇదంతా పరమాత్ముడు మనకు తన నోటి ద్వారా మనకి గీతను అందించాడు కాబట్టి ఇందులో ఎన్నో విషయాలు ఉన్నాయండి. ఇందులో ఎన్ని రకాలంటే అన్ని ఆప్షన్స్ కూడా ఇచ్చాడు. నువ్వు ఏది చేస్తావు, ఏది చేయొద్దు, ఈ గుణత్రయ విభాగ యోగం, శ్రద్ధాదయ, ఎట్లా భోజనం చేయాలి, ఎట్లా చేయాలి, అన్ని అన్ని విధాల. తర్వాత మన దీంట్లో ఇంకా ఏంటంటే విభూతి యోగం, విభూతి యోగంలో ఏముంటుంది, తర్వాత అక్షర పరబ్రహ్మ యోగం ఏముంటుంది అని ప్రతిదీ కూడా మనకి చాలా చాలా ఆప్షన్స్ ఇచ్చాడు. ఏది ఆత్మ సంయమ యోగము, ఈ ధ్యానం చేస్తే ధ్యానం గురించి స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్
స్పర్శాన్ కృత్వా వాక్యం
చక్షుషైవాంతర భ్రువోః
చక్షుషైవాంతరభ్రువోః ప్రాణాప్రాణౌ సమయుక్త
ప్రాణాప్రాణౌ సమయుక్త నాసాభ్యంతర చారిణౌ.
నాసాభ్యంతర.
అంటే మనము ఎట్లా చేయాలి ధ్యానము అనేది ఉంటుంది. శ్వాస మన ఫస్ట్గా శ్వాస మీద ఎట్లా ధ్యాస పెట్టాలి అనేది నాసాభ్యంతర చారిణౌ అంటే ఆజ్ఞాచక్రం దగ్గర ఉచ్ఛ్వాస నిశ్వాసం చూస్తూ అపాన వాయువులను సమం చేసుకుంటూ ఈ శ్లోకాన్ని బ్యాక్ స్ట్రైట్గా పెట్టేసి చేయమని మనకి ఎట్లా చెప్తారో అదే విధంగా చెప్తారు. శ్వాసని గమనించమని చెప్తారు. ప్రాణ అపాన వాయువులను సరి చేస్తూ సమం చేస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కూడా సమం చేయమని చెప్తారు. దీనిలో యతీంద్రియం మనోబుద్ధి చేయటం వల్ల యతీంద్రియం మనోబుద్ధి
యతీంద్రియం
మునిర్మోక్ష పరాయణ
మునిమోక్ష పరాయణః యథేచ్ఛా ప్రయక్రోధ
యథేచ్ఛా భయక్రోధ యస్సమానాంత ఏవ స.
దైవస.
ఇది దీనివల్ల ఏమైతుందంటే మన బుద్ధి అన్ని కూడా వికసింపబడతాయి అన్నమాట. ఇది చేయటం వల్ల మనలో ఉన్న ఏవైతే అహంకార, కామక్రోధ, మదమాత్సర్యాలన్నీ ఉన్నాయో ఇప్పుడు ఇవన్నీ నిర్మలమైపోతాయి. ఈ ధ్యానం చేయటం వల్ల జ్ఞానం వస్తుంది. ధ్యానం చేయటం వల్ల మనకి తెలిసిపోతుంది భగవద్గీత చేయటం వల్ల ఏమేమి లాభాలు వస్తాయి. తర్వాత మేడం పాటలు పాడతారు. కొద్దిసేపు ఇవ్వాలని చెప్తాను. Thank you అండి.
మీకు తెలిసిన వాళ్ళు, మీ ఇంట్లో ఎవరైనా 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు పిల్లలకి ఆన్లైన్లో నేను రోజు భగవద్గీత నేర్పిస్తున్నాను. మీకు ఇది ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. అలాగే ఫ్రీ క్లాసెస్, యోగా క్లాసెస్ కూడా పిల్లలకి. మేము ఉండేది ఆర్కేపురం, అక్కడికైనా రావచ్చు సండేస్, లేదంటే ఆన్లైన్ అయినా అది మన ఈశ్వర్ యూట్యూబ్లో పెడతారు, ఆల్రెడీ రికార్డ్ అయిపోయింది పెడతారు, చూడండి. నా నెంబర్ ఉంటుంది అందులో, ఆ డిస్ప్లే మీద నాకు కాల్ చేయొచ్చు. ఈ అవకాశాన్ని నాకు ఇవ్వండి, మీరందరూ ఉపయోగించుకోండి. ఓకేనా? అయితే ఇది ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నా ఇన్స్పిరేషన్ ఏంటంటే వసంత మేడం రామకృష్ణాపురంలో కమ్యూనిటీ హాల్లో క్లాస్ చేశారు ఒక 3 months back. చేసినప్పుడు మేడం ఇలాగే భగవద్గీత శ్లోకాల గురించి చెప్పారు. ఆల్రెడీ నాకు చిన్నప్పుడు అంటే ప్రైమరీ సెక్షన్లో మా అమ్మగారు నేర్పించారు, మర్చిపోయాను. ఈ ధ్యానము తర్వాత ఆ బుక్స్ ఈ బుక్స్ చదువుకుంటూ భగవద్గీతను సెకండరీగా చూశాను. మళ్ళీ మేడం ఎప్పుడైతే అక్కడ ఈ గీతా శ్లోకాలు వినడం జరిగిపోయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భగవద్గీత మొదలైంది, రోజు చదువుతున్నాను. ఆన్లైన్లో కూడా నేర్చుకుంటున్నాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా జాయిన్ అవ్వచ్చు. ఆన్లైన్లో 3 to 5 class. అయితే ఈ భగవద్గీత యొక్క మహిమ గురించి తెలుసుకుందాం ఈరోజు. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్ భగవద్గీత మహిమ. శ్రీమద్ భగవద్గీత సాక్షాత్తు భగవంతుని యొక్క దివ్యవాణి. దీని మహిమ అపారమైనది, అపరిమితమైనది. ఇట్టి భగవద్గీత మహత్యమును మాటలలో వర్ణించుటకు ఎవరికి సాధ్యం కాదు. ఏలననగా ఇది ఒక పరమ రహస్య గ్రంథం. ఇది సకల వేద సారం. ఇందరి సంస్కృత భాష అతి సరళం.
ఇది భాష మనము ఇందులో సంస్కృత భాష అంటున్నాం, కానీ ఇందులో ఉన్న అక్షరాలన్నీ తెలుగే అండి. తెలుగులోనే పొల్లులున్నాయి, ఒత్తులున్నాయి, కానీ భాష సంస్కృతమైన ఇందులో ఉన్న పదాలన్నీ తెలుగే. ఫస్ట్ మనకేమనిపిస్తుంది, ఇది సంస్కృతి అనిపించి పక్కన పెడతాం, కానీ ఇది మొత్తం తెలుగు పదాలే ఉన్నాయి, తెలుగే. అందువల్ల ఎవరమైనా అంటే మూగవాళ్ళు, కుంటి వాళ్ళు, అది సారీ మూగవాళ్ళు, మాటలు రాని వాళ్ళు, చెవిటి వాళ్ళు చదివినా కానీ మాటలు వస్తాయని భగవంతుడు చెప్పారు.
120, 120.
కృష్ణ పరమాత్మ ఇందులో ఒక శ్లోకంలో చెప్పారనమాట. అంటే ఎవ్వరు ప్రయత్నం చేసినా చదవచ్చు, అంటే వాళ్ళకి చదవడానికి సరళంగా సులభంగా వస్తుందని నిశ్చయంగా ఖచ్చితంగా చెప్పారనమాట ఒక శ్లోకంలో. సమయం ఉంటే అది కూడా వినిపిస్తాను. పరమ సుందరం, కొద్దిపాటి అభ్యాసం చేసినను ఇది సులభముగా అర్థమగును. దీని ఆశయము అతి గంభీరం, జీవిత పర్యంతం ఇది అభ్యసింపదగినది. దీనిని నిత్యం పారాయణం చేయుచు చదువుతున్న మానవుని స్థాయిని బట్టి నిత్య నూతన భావములు ఉత్పన్నములగుతూనే ఉండును. కనుక గీత ఎల్లప్పుడూ వినూత్నమైనది. ఏకాగ్ర చిత్తులై భక్తి శ్రద్ధలతో గమనించు వారికి ఇందలి ప్రతి పదమునందును ఏదేని ఒక రహస్యము నిక్షిప్తమై ఉన్నట్లు తోచును. ఇది నిగూఢాతి నిధి. గీతయందు భగవంతుని గుణ ప్రభావ రహస్యములు సమగ్రముగా వివరింపబడినవి. అట్టి వివరణ ఇతర గ్రంథముల యందు కానరాదు. ఇతర గ్రంథములలో ఏదో ఒక విధముగా కొంత కొంతగా సాంసారిక విషయములు మిళితములై ఉండును. భగవద్గీత యథార్థముగా ఒక నిరుపమాన గ్రంథరాజం కనుక ఏ విధముగాను దీనికి వేరొకటి సాటి కాజాలదు. ఇందలి ప్రతి పదము సదుపదేశ భరితము. వ్యాస భగవానుడు మహాభారతమునందు భగవద్గీతను వర్ణించుచు చివరకు ఇట్లను: గీతా సుగీత కర్తవ్యా కిమన్యే శాస్త్ర విస్తార యా స్వయం పద్మనాభస్య ముఖ పద్మాత్ వినిసృత. గీత పద్మనాభుడైన శ్రీ విష్ణు భగవాను విందము నుండి వెలువడినది. ఇక అన్య శాస్త్రములతో పని ఏమి? గీతా సుగీత భగవద్గీతను చక్కగా చదివి భావార్థ జ్ఞాన సహితముగా అంతఃకరణమునందు ధారణ చేయుట ముఖ్య కర్తవ్యం. శ్రీ భగవానుడే స్వయముగా దీని మహత్యమును వర్ణించినాడు. 18వ అధ్యాయం 68వ శ్లోకం నుండి 71 వరకు భగవానుడు దీని మహత్యమును వర్ణించినాడు. వర్ణాశ్రమ ధర్మముల తారతమ్యములు లేకుండా ప్రతి వ్యక్తియు భగవంతుని యందు భక్తి శ్రద్ధలు కలవాడై గీత అధ్యయనము చేయవలెను. ఏలననగా భక్తి శ్రద్ధలతో దీనిని ప్రవృత్తితో దీనిని ప్రచారం చేయవలెనని భగవానుడు తన భక్తులకు ఆజ్ఞాపించెను. స్త్రీలు, వైశ్యులు, శూద్రులు మరియు పాపయోనుల యందు జన్మించిన వారును భగవంతుని యందు భక్తి శ్రద్ధలు కలవారై తత్పరాయణులై పరమ మానవుడు తన స్వాభావిక కర్మల ద్వారా భగవంతుని పూజించినచో పరమసిద్ధిని పొందును అని భగవానుడు నుడివెను. వీటన్నిటిని విచారించి చూచినచో పరమాత్మ ప్రాప్తి నందుటకు అందరికీ అధికారం కలదని విదితమగును. కావున గీతాధ్యయనం చేయుటకు ప్రతి వ్యక్తికి అధికారం కలదు.
అయ్యో.
కానీ గీతలో చెప్పబడిన విషయములను, రహస్యములను సరిగ్గా అవగాహన చేసుకొనక పెక్కు మంది దానిని నామమాత్రముగా ఎరిగిన వారై భగవద్గీత కేవలం సన్యాసుల కొరకే అని తలంచుతూ అపోహపడుతూ ఉందురు.
చెప్పు. మళ్ళా చెప్పాలి.
అందువలన వారు తమ పిల్లలచే గీతాధ్యయనం చేయించుటకు వెనకాడుచుందురు. తమ పిల్లలు గీతాధ్యయనం చేసినచో వారు ఇల్లు విడిచిపెట్టి సన్యాసులై పోవుదురని వారి భయం. కానీ మోహకారణమున తన క్షాత్ర ధర్మమునకు విముఖుడై భిక్షమెత్తుకొని జీవించుటకైనను సిద్ధపడిన అర్జునుడు పరమ గోప్యమైన గీతోపదేశమును పొందిన తర్వాత కూడా జీవితాంతం గృహస్థుడిగా ఉండి తన కర్తవ్యమును నెరవేర్చెను. ఈ విషయమును వారు గ్రహింపవలెను. కనుక అర్జునుని కర్తవ్యోన్ముఖుని గావించిన గీతాశాస్త్రము ఎన్నటికి ఏ విధముగాను విపరీత పరిణామములు ఏమాత్రమును కలిగింపదు. అందువలన శుభములను కోరెడు మోహమును త్యజించి అపోహలను వీడి అత్యంత భక్తి శ్రద్ధలతో తమ పిల్లలచే భావార్థ సహితముగా గీతాధ్యయనము చేయింపవలెను. అంతేకాక తాము కూడా స్వయముగా గీతా పఠనమును మననము గావించుచు భగవద్గీత ఆదేశానుసారము సాధన యందు తత్పరులు కావలెను. మానవ జన్మ అతి దుర్లభమైనది. అట్టి మానవ జన్మ నెత్తినందులకు తమ విలువైన సమయములను, తమ జీవితములను తుచ్చభోగములకై వ్యర్థము చేయుట కాదు. ఇట్లు జయ దయాలు గోవింద్. అది ఇది గీత గోరఖ్పూర్ వారిది. కాబట్టి ఇందులో 18 అధ్యాయాలు ఉన్నాయి. 18 అధ్యాయాల్లో ఒక్కొక్క అంటే ఆ విషాదంతో, ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పినట్టు విషాదంతో మొదలైంది. విషాదం అంటే ఏంటండి, ఇంకా పూర్తిగా సరెండర్ అయిపోయారనమాట. అంత దుఃఖంలో ఉన్న అర్జునుని గ్రాడ్యువల్ గా తీసుకొచ్చారు, ఒక్కొక్క అధ్యాయం ద్వారా తీసుకొచ్చారు. తీసుకొచ్చి మన ఎక్కడ చెప్తున్నారు, కర్మ చేయమన్నారు. కర్మ ఎలా చేయమన్నారు? కర్మణ్యేన వాధికారస్తే మా ఫలేషు కదాచన, మా కర్మఫల హేతుర్భు మాతో సంగోస్త్వ కర్మని. మనం అందరం ధ్యానం చేస్తున్నాం, మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నాం, తర్వాత మంచి సాత్వికాహారం తీసుకుంటున్నాం, ఇంకేం చేస్తున్నామండి, అందరికీ ధ్యాన ప్రచారం చేస్తున్నాం. కానీ దానితో పాటు జ్ఞానాన్ని అంటే ఒక శ్లోకం చెప్తారు, 6వ అధ్యాయంలో 5వ శ్లోకం ఏం చెప్తారంటే ఉద్ధరేనాత్మనాత్మానం, చెప్పండి, ఉద్ధరేనాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్.
ఆత్మయే ఆత్మన బంధువు,
ఆత్మనే ఆత్మ బంధువు,
ఆత్మైవ రిపురాత్మనః.
ఆత్మైవ నిపుణ.
దీని తాత్పర్యం ఏంటంటే, మనం అందరము బాగున్నాం అని అనుకుంటున్నాం కదండి, నిజంగా బాగున్నాం. కానీ బాగు అంటే దేనికి బాగు అంటే ఉద్ధరే నాత్మ నాత్మానం అంటే నీ ఆత్మను నువ్వు ఉద్ధరించుకో, పక్క వాళ్ళని అసలు దృష్టి ఇటువైపే చూసుకో, నిరంతరం ఇటువైపే. ఇప్పుడు ఈ గీత ఎవరి కోసం వచ్చింది అంటే అర్జునుని అడ్డం పెట్టుకొని నాకే చెప్పారు అనుకోవాలి ప్రతి ఒక్కరు. అర్జున్ని అడ్డం పెట్టుకొని నాకే చెప్పారు, ఎందుకంటే అక్కడ నేనే ఉండాలి, నాకే చెప్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే మనం నిత్య జీవితంలో అన్వయించుకోవడానికి, ఆచరించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ధ్యాన యోగం, భక్తి యోగం, కర్మయోగం, అన్ని యోగాలు. అంటే చివరికి మోక్ష అంటే మోక్షం అంటే ఏంటి, మనం ఉంటాము కానీ ముక్తుడుగా ఉంటాము. ఇప్పుడు మనకు గురువు గారు ఉన్నారు, పత్రి గారు ఉన్నారు, ఎలా కర్మలు చేశారంటే ముక్త స్థితిలో ఉండి కర్మలు చేశారు. అందుకే మనం అందరము ఆయన దాంట్లో ఇమిడిపోయామన్నమాట. ఆయన అందరినీ ఒక సముద్రం లాగా అందులో కలిసిపోయాం. ఎందుకు ఆ స్థితి అలాంటిది. ఎందుకంటే సముద్రంలో తీసినా అంతే ఉంటుంది వాటరు, పోసినా అంతే ఉంటుంది. అంటే ఆ స్థితికి తీసుకొచ్చారు అర్జున్ని. అందువల్ల ఉద్ధరేనాత్మ నాత్మాన ఆత్మాన అవసాదయ, ఆత్మైవ ఆత్మలో బంధువు, ఆత్మైవ రిపురాత్మ. ఫస్ట్ నాకు అర్థమైంది, క్లారిటీ వచ్చింది ఏంటంటే ఈ ధ్యానం చేయడం వల్ల, ఈ జ్ఞానం తెలుసుకోవడం వల్ల, తెలుసుకుండడం వల్ల, నేర్చుకోవడం వల్ల ఏమైందంటే ఫస్ట్ మనని మనం ఉద్ధరించుకోవాలి. నా కోసం నేను చదువుతున్నాను, నా కోసం నేను వింటున్నాను. ఎప్పుడైతే ఉద్ధరణ అంటే ఆ ఉద్ధరణ జరుగుతున్నప్పుడు అందులో అంత సమస్త విశ్వము వస్తుంది. ఆ ఉద్ధరణ అంటే ఫస్ట్ నేను నన్ను నేను ఉద్ధరించుకున్నప్పుడే అందులోకి నన్ను చూసి ఇంకొకరు మారుతారు. కానీ మనం ఇంకొక మాట పక్క వాళ్ళకి చెప్పాల్సింది ఏమీ లేదు, ఉండదు కూడా అని సత్యం మాత్రం బాగా అర్థమైందండి నాకు. ఇప్పుడు నేను అదే ఫాలో అవుతున్నాను. దాన్ని నా ఇన్స్పిరేషన్ వసంత గారు, వసంత మేడం నేను ఒకసారి thanks చెప్తున్నాను. ఇంకేమైనా శ్లోకాలు చెప్పమంటే కూడా చెప్తాను, ఓపిక ఉంటే.
The Bluetooth device is connected successfully.